న్యూస్ కు స్వాగతం నా పేరు కిరణ్ కుమార్ హెడ్లైన్స్ ఒక టూరిస్ట్ని ఇంత ఘాతుకంగా చంపడం చాలా పాకిస్తాన్ తప్పు చేసింది అంటూ వెందుకల్ల రమేష్

పాకిస్తాన్ ఉగ్రవాదుల ద్వారా జరిగిన మారట కాండని నిరసిస్తూ అన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ చర్యలు తీవ్రంగా ఖండిస్తున్న నేపథ్యంలో మరి మొన్న జరిగిన వెంటనే విశాఖవాసి చనిపోతే శవం ఢిల్లీ నుంచి రాగానే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ శవాన్ని రిసీవ్ చేసుకుని అర్పించి ఆ కుటుంబంతో మాట్లాడి వెళ్ళిన విషయం మనం చర్చ మరి నిన్న పవన్ కళ్యాణ్ గారు మార్చురీలో ఆ శవానికి అర్పించి ఆ కుటుంబ సభ్యుని ఇంటికి వెళ్ళి వాదార్చి మన జరిగినట్టునే పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు సంతాప తీర్మానం సంతాప దినాలుగా ప్రకటించి పార్టీ శ్రేణులకి మొదటి రోజు కాగడా ప్రదర్శనలు రెండో రోజు నల్లబ్యాజలతో నిరసనలు మూడో రోజు మానవహారాలు చేయమని చెప్పి మరి నిన్న వారు పరామర్శించి మీడియాతో మాట్లాడి ఈరోజు మార్నింగ్ పెట్టాపురం వెళ్ళి వారి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేయటం మనం చూసాం సభ్య సమాజంలో మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి ప్రతి పౌరుడు కులాలకి మతాలకి వర్గాలకి పార్టీలకు అతీతంగా ఖండించవలసిన మానవ నరమేధం అది చాలా దురదృష్టకరం ఏంటంటే నీ మతవేది నువ్వు హిందూవా ముస్లింవా అని అడిగి హిందూ అనగానే కాల్చి చంపిన దౌర్భాగ్యమైన పరిస్థితులు అక్కడ చూశాం ఉంటే భర్తను చంపి నన్ను కూడా చంపే అని కొంతమంది వేడుకుంటే ఆడవాళ్ళు నిన్ను చంపా నువ్వు వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అని చెప్పి అన్నారు అని ఆ మహిళలు చెప్తా ఉన్నారంటే దేవరావాదం ఎంత వెర్రి తలలేస్తుందో గమనించమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ దేశ ప్రధాని మోడీ గారు కానీ కోరుకునే దే శాంతి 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 నిజంగా మనం తలుచుకుంటే ఇండియా తలుచుకుంటే వాళ్ళని తొదముట్టించడం అనేది మనకి నిమిషాల మీద సెకండ్స్ మీద ఎక్కడ తప్పు చేసిన వాళ్ళని కూడా క్షమించాలన్న మన మంచి సంకల్పమే ఈరోజు తీవ్రవాదులకి కోత ఇచ్చింది ఉపేక్షించే ప్రసక్తి లేదు మోడీ గారు చెప్పారు ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పారు చాలా పటిష్టంగా తోడనిచ్చేందుకు ముందుకెళ్తామని చెప్పి తీవ్రవాద తీవ్రవాదాన్ని అంచే వరకు కూడా పటిష్టమైన చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించడం జరిగింది మనం చేయగలిగిందల్లా మామతావాదులుగా వాళ్ళ కుటుంబాలకు బాసటగా నిలవడం వాళ్ళకి సంతాపం తెలియజేయటం ఈ దుశ్చర్య ప్రపంచానికి చాటి చెప్పడం అనే కార్యక్రమాలు మనం తీసుకున్నాం ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ తీవ్రవాదులు మన మధ్యలోనే ఉంటా ఉన్నారు చాలామంది పౌరులు కూడా బాధ్యతగా మెలిగి ఎక్కడ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు మాటలు జరిగినా ప్రభుత్వ దృష్టికి తేవాలి అధికారుల దృష్టికి తేవాలి అని చెప్పి విన్నవించుకుంటూ ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నారో వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మూడు వందల డెబ్బై ఆర్టికల్ వచ్చిన తర్వాత కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి ఇచ్చిన తర్వాత అక్కడ టూరిజం పెరిగి కోట్లాది మందికి జీవనోపాధి కలిగించిన తర్వాత కాశ్మీరు భారతదేశంలో అంతర్భాగం అని తెలియజెప్పిన తర్వాత వాళ్ళు చూసి వార్వలేక పక్క దేశం తీవ్రవాదులను రెచ్చగొట్టి మన మీద గుసుకొల్పిన విధానం మనం గమనించాం కాశ్మీర్లో మంచి వాతావరణంలో డబ్బులు సంపాదించుకున్న ప్రతి ఒక్క మతస్థుడు కూడా కులాలకి మతాలకి అతీతంగా ఈ నరమేధాన్ని ఖండించిన తీరు చాలా గౌరవించదగ్గ పరిణామం మరి ఆ కుటుంబాలకి జనసేన తరఫున తెలుగుదేశం తరఫున ఎన్డీఏ కూటమి తరఫున ప్రగాఢ సానుకూలు తెలియజేస్తూ మా రాజుగారి చోడవారి ఇన్ఛార్జి రాజుగారిని మాట్లాడే వస్తుంది మాత్రం